క్రీస్తునామమున అందరికీ వందనములు. యేసుక్రీస్తు శిలువ మరణమును గూర్చిన 22వ ప్రవచనం ఏమనగా క్రీస్తును నిర్హేతుకముగా ద్వేషించుట. ఈ ప్రవచనం కీర్తనల గ్రంథం 69వ అధ్యాయం 4వ వచనంలో ప్రవచింపబడింది. అలానే దీని యొక్క నెరవేర్పు యోహాను సువార్త 15వ అధ్యాయం 24వ వచనంలో పరిశీలించవచ్చు. క్రీస్తు ఈ లోకంలోనికి ఎటువంటి పక్షపాతము లేకుండా మనకు మేలు కలుగజేయడానికి వచ్చినను ఆ కాలంలో అధికారులు, ప్రధాన యాజకులు, జనులు ఆయనను ఎంతగానో ద్వేషించారు. క్రీస్తును విడుదల చేసే అవకాశం వచ్చినప్పటికీ నిర్నిమిత్తముగా ఆయన మీద నేరములను మోపి నిర్హేతుకముగా ఆయన ద్వేషించి బరబ్బాను విడిపించమని కోరి క్రీస్తును సిలువ వేయించారు. అలానే నేడున్న పరిస్థితులలో మనము కూడా మన జీవితంలో ఏదైనా శోధన వస్తే మోకరించి ప్రార్థన చేసి దానికి పరిష్కరించే మార్గాన్ని చూపమని దేవుణ్ణి ప్రార్థించము. కానీ దేవుణ్ణి విమర్శించి ఆయనను ద్వేషించడం మాత్రం ప్రారంభిస్తాం. ఆ శోధన మన విశ్వాస జీవితాన్ని పరీక్షించడానికి వచ్చిందేమో అని ఏమాత్రం ఆలోచించాం. దేవుడు మనకు ఎప్పుడు మేలే చేస్తాడు కానీ ఎప్పుడు మనల్ని శోధించడు. కాబట్టి యోబు గారిని మాదిరిగా తీసుకొని ఎన్ని శ్రమలు వచ్చినా దేవుణ్ణి ద్వేషించకుండా, దూషించకుండా భయభక్తులు కలిగి చెడుతనము విడిచి జీవిద్దాం.